హలో అందరికీ, welcome to Naru Cooking Zone. నేను నిన్న కొబ్బరి పాలతో కాఫీ అనే డిష్ చెప్పాను కదా, ఆ డిష్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇదే ఈరోజు మన వీడియో. చాలా అద్భుతమైన కాఫీ, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి మంచి దివ్య ఔషధం. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికోసం అయితే మెంతులు ఒక ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవచ్చు, లేదంటే ఒక త్రీ అవర్స్ ముందు, ఈవినింగ్ అయితే ఫోర్ అవర్స్ ముందు మెంతులు అయితే నానబెట్టుకోవాలి. దీనికోసం మనం పెద్ద కొబ్బరికాయ చెక్క ఒకటి తీసుకొని చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసి శుభ్రంగా క్లీన్ చేసుకో. వీటిని అన్నింటినీ మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకోవాలి. మనకి కొబ్బరి పాలు కావాలి కదా, కొంచెం చిక్కగా ఉంటే మన కాఫీ అయితే సూపర్గా వస్తుంది. కొన్ని వాటర్ అయితే తగ్గించుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరి మిశ్రమాన్ని శుభ్రంగా స్టెయిన్ చేసుకోవాలి. ఇలా వడకెడితే అందులో ఉన్న పాలన్నీ కూడా మనకి ఒక గిన్నెలోకి అయితే రావడం. ఇవేనండి కొబ్బరి పాలు. వీటిని ఆవిరి మీద ఉడికిస్తామండి. అంటే ఆవిరి మీద మరిగించాలి. అంటే డైరెక్ట్గా మరిగించడం వల్ల కొబ్బరి పాలు ఇరిగిపోతాయి. మనం ఏదైనా కుక్కర్ కానీ లేదంటే ఇడ్లీ కుక్కర్ కానీ తీసుకొని కిందన ఏదైనా పెట్టుకొని రెండు గ్లాసుల్లో కిందన అడుగును వాటర్ వేసుకొని రెండు గ్లాసుల్లో ఈ పాలు పోసి స్టీమ్ మీద మరిగించుకోవాలన్నమాట. లేదంటే పాలు అనేవి ఇరిగిపోతాయి, ముక్క ముక్కలు అయిపోతాయి. ఇలా ఆవిరి మీద ఫైవ్ టు టెన్ మినిట్స్ ఆ పాలు, కొబ్బరి పాలు మరగనించాలన్నమాట. బాగా మరుగుతాయి అన్నమాట. ఇక ఇలాగా మనం పాలు అనేవి చిక్కగా తీసుకుంటే ఒక్కొక్కప్పుడు అది గట్టిగా కూడా అయిపోవచ్చు. లేదంటే మన కన్సిస్టెన్సీ బట్టి ఇగో చూడండి, కలిపితే పాలు అయితే మరిగిపోయాయి. ఇలా పాలు మరుగుతున్నప్పుడే మన డికాషన్ ప్రాసెస్, అంటే మెంతులు నానబెట్టుకున్నాం కదా ఓవర్ నైట్, ఆ మెంతులు శుభ్రంగా వాష్ చేసి ఒక బౌల్లో తీసుకోవాలి. ఇలా తీసుకొని ఒక హాఫ్ గ్లాసు వాటర్ పోయాలి. ఆ మెంతుల్లో వాటర్ పోసి స్టవ్ మీద పెట్టి ఈ మెంతులంతా కూడా కసంతా కూడా వాటర్లోకి వచ్చేదాకా, అంటే ఒక డికాషన్ ప్రాసెస్ తయారయ్యేదాకా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మరిగనివ్వాలి. అందులోనే ఈ టేస్ట్కి సరిపడా మనం బెల్లం వాడాం. బెల్లమే వా మీ ఇష్టం, పంచదార అయినా కూడా వేసుకోవచ్చు. నేనైతే బెల్లమే వాడాను. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు పంచదారని అవాయిడ్ చేస్తే మంచిది. సో ఇలా బాగా మరిగిన ఈ మెంతుల యొక్క డికాషన్ వడకట్టాలి. స్టెయిన్ చేస్తే మెంతులు సపరేట్ అయిపోయి మన డికాషన్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఈ డికాషన్ మనం ఇందాక పాలు మరగబెట్టాం కదా కుక్కర్ ఆవిరి మీద, సో పాలు కూడా మరిగిపోయాయి. మనం ఆవిరిపెట్టిన పాలు రెండు గ్లాసులు కూడా ఒక బౌల్లో తీసుకోవాలి. ఇలా తీసుకొని చూసారా, ఇలా కదిపితే పాలు అయ్యే రెడీ. మనం మరబెట్టుకున్న డికాషన్ కూడా ఈ పాల్లోని ఎంతైతే మనం తాగగలమో అంత డికాషన్ ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, కొబ్బరి పాలు కాఫీ అయితే రెడీ. మీరు ఉపవాసం ఉన్నా సరే ఇది తాగారనుకోండి, కడుపు నిండుగా ఉంటుంది, అస్సలు ఆకలేదు. కానీ వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి మాత్రం దివ్య ఔషధం అండి. ఇంకా రోజంతా ఆకలి అయితే వేయదు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలాగుందో చెప్పండి. Thank you for watching. Like and subscribe, share me. Thank you.